అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్రి నమ ఏప్రిల్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు రుచుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది దశమి నక్షత్రం ధనిష్ట కరణం విష్టి పక్షం కృష్ణపక్షం యోగం శుక్ల రోజు బుధవారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ముందుగా వృక్షుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుకు రాశి వారికి బుధవారం నాడు ఈ రోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది ముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి ఈరోజు మీ కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ మూడిని కృంగదీస్తుంది ఆమె తన అనారోగ్యాన్ని అధిగమించేలాగా హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి ప్రేమకున్న శక్తి ఏమంటే శక్తిని పునర్జీవింప చేయడంలో అమోఘమైనది ప్రేమలో నిరాశకు గురై ఉంటారు కానీ మనసు పారేసుకోవద్దు కారణం ప్రేమికులు ఊహాలోకాలలో ఎప్పుడూ జీవిస్తారు వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం అనుకూలమైన గాలి వేల్చడం వలన ఎంతో మంచి రోజు కాగలదు కాలం విలువైనది దాన్ని సద్వినియోగం చేసుకోవటం వల్లే మీరు అనుకున్న ఫలితాలను అయితే సంభవిస్తాయి అయినప్పటికీ జీవితంలో అవశ్యత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం ఇది మీరు అర్థం చేసుకోవాలి మీకు మీ జీవిత భాగస్వామి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం రుచికి రాసేవారు ఈరోజు మీ పాత రుణాలను తీర్చడానికి మీరు కొత్త రుణాలను అయితే చేస్తారు వ్యాపారపరంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అయితే చేయకండి ముఖ్యమైన కార్యక్రమాలను మీరు వాయిదా వేయడం మంచిది ఆదాయ మార్గాలు కూడా ఈరోజు కొద్దిగానే ఉంటాయి గృహ వాతావరణం చికాగ్గా ఉండటం వలన ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కూడా కలుగుతాయి ఒంటరిగా ఉన్నవారు ఈరోజు వారి జీవితాన్ని మార్చే ఒకరిని కలుసుకోవచ్చు వారు చాలా ఆనందాన్ని అయితే తెస్తారు ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈ ప్రయాణం చేయబడుతుంది కొంతకాలంగా ఉద్యోగం కోరుకునే వారు వారు చేస్తున్న అన్ని ప్రయత్నాలకు ప్రతిఫలం లభించకపోవచ్చు ఈరోజు ఇంజనీర్లకు చాలా బిజీగా ఉంటుంది వారికి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది అకౌంటెంట్లు తమ ప్రస్తుత ప్రాజెక్టులను ముగించే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి లేకపోతే వారికి సమస్యలు అయితే ఎదురవుతాయి ఈ రోజు మీ ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఆర్థిక పరంగా అంతా బాగానే ఉంటుంది మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి స్నేహితులు బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరే దర్జాగా గడపవలసిన సమయంగా ఉంటుంది మీ ప్రేమైన వారి బహుబంధంలో సంతోషాన్ని సౌకర్యాన్ని అమితమైన ఆనందాన్ని ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లు తెలుసుకున్నారుగా ఇంకా మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోనున్నది మీరు ఈరోజు మీరు కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని అయితే జాగ్రత్తగా నడపాలి లేనిచో మీరు ప్రమాదాలు గురయ్యే అవకాశం ఉన్నది ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు మీ బెటర్ హాఫ్ కు మీరంటే ఎంత ఇష్టమో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది గృహమున ఈరోజు చిత్ర విచిత్రమైన సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అయితే అందుతాయి నూతన కార్యక్రమాలకు ఈరోజు మీరు శ్రీకారం చుడుతారు అవసరానికి కుటుంబ సభ్యుల నుండి ధన సహాయం లభిస్తుంది వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు ఈరోజు కుటుంబంతో కలవడం ఈ రోజు మీ పెద్దవారికి చాలా ఆనందపరుస్తుంది వారు పిల్లలు మరియు కుటుంబంలోని ఇతర సభ్యులతో సంభాషించడానికి ఇష్టపడతారు నిరుద్యోగులైన వారు ఉద్యోగం పొందడానికి తగినంత ప్రయత్నం చేయకపోవడం వలన వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులు మందలించవచ్చు మీకు చట్టపరమైన కేసులు ఏమైనా ఉంటే ఈరోజు కోర్టులో అనవసరంగా ఆలస్యం కావచ్చు కేసు వాయిదా పడవచ్చు లేదా కోర్టు కొత్త తేదీని ఇవ్వవచ్చు షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో పాల్గొనేవారు ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి దూరంగా ఉంటారు ఈరోజు మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది ఈరోజు బుధవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ కుటుంబంతో కొంత సమస్యలు ఉన్నాయి కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహ ఉద్యోగుడితో గడుపుతారు చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు ఈరోజు ఉద్యోగమున అధికారులతో చర్చలైతే ఫలిస్తాయి సోదరుల నుండి ధన సహాయం కూడా ఈరోజు మీకు లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి మంచి మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు వృత్తి వ్యాపారంలో మరింత ఉత్సాహంగా పనిచేసే లాభాలను అయితే ఈరోజు మీరు అందుకుంటారు ఈరోజు దైవ సేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు తమ ప్రయాణంలో చేరమని అన్వేషకుల బృందం మిమ్మల్ని ఆహ్వానించవచ్చు దీనితో మీ కళ సాకారం అవుతుంది మీరు ఎల్లప్పుడూ ప్రయాణాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటారు వ్యక్తిగత ఆస్తి లావాదేవీలు సజావంగా జరగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు ఈరోజు విశ్రాంతి తీసుకోవచ్చు వ్యవస్థాపక స్ఫూర్తి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు వారు తమ కెరియర్లో ముందుకు సాగగలరు అలాగే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలరు ఆర్థిక వ్యవహారాలలో కఠినమైన నియంత్రణ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీకు సహాయపడుతుంది మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారు వాటిని చేయడానికి ఈరోజు అత్యుత్తమైన రోజు ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి మీరు చేయాలనుకున్న పనిని ఈరోజు మీరు ఎమోషనల్గా సాధించబోతున్నారు ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంటుంది ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది ఈరోజు మీరు మర్యాద పూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలను మీ భాగస్వాముల నుండి పొందుతారు ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలోని ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు ఈ మాటలు కుటుంబంలోని కొంతమందిని ఇబ్బంది పెడతాయి కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు ఈరోజు మీ సన్నిహితుల నుండి అవసరానికి సహాయ సహకారాలు అయితే లభిస్తాయి మీరు చేపట్టిన వ్యవహారాలలో ఈరోజు కార్యసిద్ధి కూడా కలుగుతుంది ఆదాయము సంతృప్తికరంగా ఉంటుంది బంధుమిత్రులతో శుభకార్యాలలో అయితే మీరు పాల్గొంటారు ముండు బకాయిలు కూడా వసూలవుతాయి వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఈరోజు కనిపిస్తుంది దీర్ఘకాలిక సంబంధం ఉన్న జంటలు కలిసి జీవించాలని ఈరోజైతే నిర్ణయించుకోవచ్చు వారి నిర్ణయానికి వారి తల్లిదండ్రుల ఆమోదం కూడా లభిస్తుంది మీరు ఈరోజు కొంతమంది ఉన్నత స్థాయి అధికారులతో ఒక ముఖ్యమైన సమావేశ ఒక ముఖ్యమైన సమావేశాన్ని షెడ్యూల్ చేయాల్సి ఉంటుంది ప్రణాళికల్లో ఈ ఊహించిన మార్పు దీర్ఘకాలంగా ప్లాన్ చేస్తున్న మరియు ఎదురు చూస్తున్న కుటుంబ విహారయాత్రను రద్దు చేయాల్సి వస్తుంది వ్యాపారవేత్తలు పారిశ్రామికవేత్తలు ఈరోజు కొత్త వెంచర్ల కోసం ఒప్పందాలపై సంతకం చేయవచ్చు ఈరోజు వినోదం మరియు ఆటల వల్ల విద్యార్థుల దృష్టి చదువుపై నుంచి మల్లుతుంది వారు దృష్టి పెట్టడాన్ని కోల్పోతారు ఈ రోజు పార్టీ సభ్యుల మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి సమస్యలు పరిష్కరించడానికి రాజకీయ నాయకులను పిలవచ్చును మీ సానుకూల వైఖరి అంకితం ఈరోజు మీరు ఆర్థిక విజయం సాధించడానికి దోహదపడుతుంది వృచ్చుకు రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం సంపద వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృత్క రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని సాధించడానికి కుక్కలకు ముఖ్యంగా నల్ల కుక్కలకు పాలు ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లేకాన్ని క్లిక్ చేయండి